హలో అండి. Good morning. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుందనమాట. మేము మా చిన్నోడికి మొక్కు ఇవ్వడానికైతే అన్నవరం వెళ్తాం అనమాట. మొత్తం ఫ్యామిలీతో కొంతమంది రాలేదు. ఇద్దరు తోటికోడళ్ళు రాలేదు. మా అమ్మ వాళ్ళు కూడా రాలేదనమాట. ఓన్లీ మేమే అయితే వెళ్తున్నాము ఇప్పుడు. మార్నింగ్ అనమాట. మా వాళ్ళందరూ చూసారు కదా, బ్యాగులు పట్టుకు రెడీ అయ్యారు. మేమైతే టెంపో బుక్ చేసుకున్నాము. అంటే 13 సీటర్ అనమాట ఇది. సో ప్లేసెస్ అయితే ఫిక్స్ అయిపోయినాయి. ఇది వచ్చేసి భట్నవిల్లో కంపల్సరీ ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే ఆగి దండం పెట్టుకుని వెళ్తారండి. తర్వాత వచ్చేసి మార్నింగ్ 5:30, 5:40 కల్లా అన్నవరం అయితే రీచ్ అయిపోయామన్నమాట. అంటే మేము ఫస్ట్ పూజకి అందుకోవాలని అనుకున్నాము, వ్రతం చేయించేసుకుందాం అనేసి ఫస్ట్ వ్రతం. కానీ అవ్వలేదు. పిల్లవాడు బాబుకి మొక్కిచ్చి ఇవన్నీ వెంట్రుకలు ఇచ్చేటప్పటికే చాలా టైం అయిపోయింది. మార్నింగ్ వచ్చేసి ఇక్కడే కొండపైకి వచ్చేటప్పటికి 6:15 అలా అయిందనమాట. ఇంక అందరం లగేజ్లు పట్టుకుని అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు టెంపుల్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. లైటింగ్ వచ్చేసి తిరుపతి అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో తర్వాత వచ్చేసి టికెట్ అయితే తీసుకున్నామండి. 30 రూపీస్ అనమాట. ఇద్దరికి, పెద్దోడికి చిన్నోడికి ఇచ్చేయాలి కాబట్టి. ఇది వచ్చేసి మొక్కిచ్చే ప్లేస్ అనమాట. ఇక్కడ మనకు ఒక టోకెన్ ఇస్తే వాళ్ళే వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చారనమాట. తీసుకోవడానికి ఏం అవ్వలేదు, వాళ్ళకి ఇవ్వడానికి ఎక్కువైంది. తర్వాత మళ్ళీ వాళ్ళు అడిగారు ఎక్కువ 500 అయినా ఇవ్వాలని చెప్పేసి. జయాన్ అయితే అస్సలు ఏడవలేదు. వాడైతే చాలా సైలెంట్గా కూర్చున్నాడు. పక్క అబ్బాయి ఏడుస్తున్నాడు అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. ఎంత కూడా పేచి పెట్టలేదు. గుండు కూడా చాలా నున్నగా వచ్చింది. <clears throat> జుట్టు ఏది అంటే తీసేసారు అంటున్నాడు. చాలా ఓపికగా కూర్చున్నాడు. చాలా బాగా జరిగింది. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, అస్సలు వాడికి యాస లేదు. చాలా బాగుందన్నమాట. తర్వాత లిహాన్ కూడా ఇచ్చేసి తర్వాత మేము అందరం ఫ్రెష్ అయిపోయామండి. కింద ఫ్రెష్ అయిపోయి ఇక్కడ వ్రతానికి అయితే టికెట్ తీసుకున్నాం. 300 అనమాట. ఇద్దరు జంటలకు వచ్చి. వాళ్ళైతే కిట్ వచ్చేసి 1000 ఎంతో 550 ఎంతో అన్నారు. కానీ నన్ను అవసరం లేదు, ఆల్రెడీ కిట్లోనే ఇస్తారని చెప్పేసి మేము తీసుకోలేదు. ఓన్లీ కొబ్బరికాయలు తీసుకున్నాం. ఇక్కడ ఈయన ఏంటంటే నామాలు పెడుతున్నారు కానీ డబ్బులు తీసుకోవట్లేదు. మనకి నచ్చినంత వేయమని చెప్పారు. సో మేమైతే పెట్టించుకుని కొంచెం అమౌంట్ అయితే వేసాం అనమాట. మేమైతే ఇలా పెట్టించేసుకున్నాం. ఫ్యామిలీ పిక్ ఇది మాది. రెడీ అయిపోయాం. తర్వాత వచ్చేసి మాకు టోకెన్ నెంబర్ 3 వచ్చిందన్నమాట. వ్రతానికి వచ్చేసి ఇలా ఇస్తారండి. క్లాతు, బియ్యం, ఒక నాన్ ఇస్తారు సత్యనారాయణ స్వామి వారిది, చెంబు, కలసం, తమలపాకులు, ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి మనమే తెచ్చుకోవాలి. నూనె ఒత్తులు అన్నీ వాళ్ళే ఇచ్చారనమాట, మొత్తం ప్రసాదంతో సహా. ఇలాగా కొబ్బరికాయ పెట్టినవారండి. ఓన్లీ కలసం పెట్టి దాని మీద జాకెట్ ముక్క పెట్టి చేనేస్తారు. వ్రతం అంతా అయిపోయిన తర్వాత దర్శనం చేసేసుకుని స్వామివారిని బయట అనమాట. లోపలైతే ఫోన్స్ అలౌ లేదు, తీసేసుకుంటున్నారు ఎక్కడ కనిపించినా. బయట వచ్చేసి ఇక్కడ చెట్టు దగ్గర దీపం, నేతి దీపం పెడతారు కదా చాలామంది, 365 ఒత్తు అలా పెట్టడానికి కూడా ఉంది. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ టికెట్ అయితే ఇది 2000 అలా ఉంటుంది అనమాట. ఈ లోపల చేయించుకోవడానికి 300లో చేయించేసుకున్నాం మేము. ఇది వచ్చేసి బయటకు వచ్చేసి బయట అనమాట. ఇదైతే బయట గోపురం బయట చాలా బాగుంది. ఇది ఒక ఎంట్రన్స్. ఇటు నుంచి అయితే మేము బయటకు వెళ్ళిపోయాం. చాలా బాగుందండి.
ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. Thank you. Thank you for watching.